కడప నగరంలోని 34వ డివిజన్లో వైకాపా కార్పొరేటర్ ఆక్రమించుకున్న స్థలాన్ని వారం రోజుల్లో ఖాళీ చేయకపోతే బుల్డోజర్తో కూల్చేస్తామని తెదేపా ఎమ్మెల్యే మాధవి హెచ్చరించారు. నగర పర్యటనలో భాగంగా 34వ డివిజన్కి ఎమ్మెల్యే వెళ్లారు. ఆ ప్రాంతంలో రోడ్డు పక్కనే ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి వైకాపా కార్పొరేటర్ అక్బర్ నిర్మించుకున్న కార్యాలయ ప్రదేశాన్ని చూసిన ఎమ్మెల్యే మాధవి కార్యాలయం లోపలికి వెళ్లి సిబ్బందికి హెచ్చరికలు చేశారు. వారం రోజుల్లో ఈ కార్యాలయాన్ని ఖాళీ చేయాలని, లేదంటే బుల్డోజర్తో కూల్చివేస్తామని సిబ్బందికి సూచించారు. పక్కనే ఉన్న మరో గదికి వైఎస్ అవినాష్ రెడ్డి పేరు కూడా పెట్టడాన్ని ఆమె తీవ్రంగా తప్పుపట్టారు. ప్రభుత్వ స్థలాలన్నీ ఆక్రమించి కాజేసి కార్పొరేటర్లు సొంత కార్యాలయాలుగా నిర్మించుకొని 5 ఏళ్లు పాలన సాగించారని ఆమె మండిపడ్డారు. వీటన్నిటికీ చెక్ పెట్టడానికి చర్యలు తీసుకుంటున్నామని ఎమ్మెల్యే వ్యాఖ్యానించారు.
మెయిన్ రోడ్డుకి లోపల కార్పొరేటరు గవర్నమెంట్ రోడ్లో పేవ్మెంట్ ఆక్యుపై చేసుకొని రూములు కట్టుకొని ఉన్నాడు. ఈయన పేరు అక్బర్ అంట. ఈయన 34 డివిజన్లో కార్పొరేటర్గా గెలిచినాడంట. గవర్నమెంట్ ఒక రోడ్లని ఆక్యుపై చేసుకొని పేవ్మెంట్ల మీద రూములు కట్టుకున్నాడు జబర్దస్తిగా. అలా స్టాఫ్ వర్క్ చేస్తున్నారు ఇక్కడ. మీరే కదా కార్పొరేటర్ మనుషులే కదా ఇద్దరు. 1 వీక్లో కార్పొరేటర్ ఇది ఖాళీ చేయకపోతే బుల్డోజర్ తీసుకొచ్చి పగలగొట్టేస్తాం. ఖాళీ చేసేమని చెప్పి అక్బర్కి, లేకపోతే క్రిమినల్ కేసులు బుక్ అవుతాయి ఆయన మీద. ఒక బాధ్యతాయుతమైన పోస్ట్లో ఉండి ఒక కార్పొరేటర్గా గెలిచి కార్పొరేటరు రోడ్డు మీద షెడ్లు వేసేసుకొని పర్మనెంట్ ఆఫీస్ పెట్టేసుకున్నాడు. ఈ పక్కన రోడ్లో సేమ్ కాలువ మీద, మొత్తం కాలువ మీద, ఇది కాలువ, ఒక నిమిషం రామ్మ ఇట్లా కాలువను మూసేసేసి కాలువ పక్కనున్న పేవ్మెంట్ మీద వైఎస్ అవినాష్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి నిధులతో ఆర్ఓ వాటర్ ప్లాంట్ పెట్టేసి ఈ జగా కూడా ఆక్యుపై చేసేసుకున్నారు. వీళ్ళ రూములు కట్టుకోవడానికి కాలువలు కూడా జరిపేసుకున్నారు. ఇది ఈ యొక్క ఎంపీ గారి యొక్క పరిపాలన. ఈ ఎంపీ గారిని కడప పార్లమెంట్లో గెలిపించుకుని.